భారత్ అలాగే ఇంగ్లాండ్ జట్ల మధ్య జరిగిన సెమీఫైనల్ పోరులో భారత జట్టు ఘన విజయం సాధించింది. గతేడా గతసారి టీ ట్వంటీ వరల్డ్ కప్లో సెమీఫైనల్స్లో ఏ ఇంగ్లాండ్ జట్టు అయితే తమను కుప్పకూల్చిందో అదే ఇంగ్లాండ్ జట్టుపై రెట్టింపు వేగంతో, రెట్టింపు స్కోర్తో ఇక ఇంగ్లాండ్ జట్టును చిత్తుగా ఓడించి రోహిత్ శర్మ మైదానంలోనే డాన్స్ వేయటం మొదలెట్టాడు. కేవలం రోహిత్ శర్మ మాత్రమే కాదు, భారత జట్టు మొత్తం అంతా కూడా సంబరాలను అంబరాలంటేలాగా మ్యాచ్లో మ్యాచ్ మైదానంలో చేసుకుంటూ వచ్చారు. ఆ సమయంలో జోస్ బట్లర్ చాలా అంటే చాలా తీవ్రమైన భావోద్వేగంతో తలదించుకుని వెళ్ళిపోతున్న సమయంలో మన భారత జట్టు అత్యద్భుతమైన స్పోర్టివ్ స్పిరిట్ ను కనబరిచింది. రోహిత్ శర్మ జోస్ బట్లర్ దగ్గరికి వెళ్ళి, మీరు చాలా బాగా ఆడారు, కానీ కొన్ని కొన్నిసార్లు పరిస్థితులు అనుకూలించవు కదా, అలాంటి ఒక సందర్భమే ఇప్పుడు వచ్చిందనుకోవచ్చు అంటే దానికి జోస్ తన రోహిత్ ని దగ్గరకు తీసుకుని వెల్సెడ్ అని చెప్పేసి అక్కడ తనతో ఆత్మీయమైన ఆలింగనం చేసుకున్నాడు. ఆ తర్వాత రోహిత్ మాత్రమే కాదు, కోహ్లీ కూడా బాధపడుతున్న జోస్ బట్లర్ దగ్గరికి వెళ్ళి తన వంతు ప్రయత్నం చేసి కన్సోల్ చేశాడు. ఈ వీడియో, ఈ ఫుటేజ్లు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి.